కళ్యాణానికి అద్భుతంగా అక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. రుక్మిణీదేవి మాత్రం ఎప్పుడైతే ఈ అగ్నిద్యోతుడనే బ్రాహ్మణుడు వచ్చాడు, వాడు చెప్పాడు ఇక పరమాత్మ వచ్చాడు సుదర్శనాయుధుడై, వెంటనే తన మెడలో ఉన్న బంగారాభరణాలన్నీ తీసి వాడికి బహుమతిగా ఇవ్వాలని అనుకున్నారు. కానీ ఇస్తే చుట్టూ ఉన్నవాడు ఎందుకు ఇచ్చావని అడుగుతారు. అందుకనే రుక్మిణీదేవి మానసికంగా, ఓ బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు నేను నీకు నమస్కారం తప్ప ఏమీ ఇవ్వలేనయ్యా అని కాళ్ల మీద పడి నమస్కారం చేసిందట. అలా నమస్కరించిన తర్వాత ఇంకేముందండి, తెల్లవారితే పెళ్లి. పెళ్లి కంటే ముందు రుక్మిణీదేవి ఆ నగరం వెలుపల ఉన్నటువంటి భవానీ ఆలయానికి అమ్మవారిని అర్చించడానికి గౌరీ ఆరాధనకు పళ్ళెము నిండా పసుపు, ఇంకో పళ్ళెం నిండా కుంకుమ, పూజా ద్రవ్యములు, చక్కగా చాటల వాయినములు, ఇలా ముత్తైదువులందరినీ వెంట వేసుకొని ఆ యొక్క అమ్మవారి ఆలయానికి వెళ్ళిందట. అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళి బ్రాహ్మణుడు చెప్పినటువంటి ఆ చల్లని మాటకు ఉప్పొంగిపోతూ ఉన్నది, ఆనందపడిపోతూ ఉన్నది. అలా ఆనందపడిపోతూ ఆ అమ్మను చూసి ప్రార్థన చేసిందట. నమ్మితి నా మనంబున, నమ్మితి నా మనంబున సనాతనులైన ఉమా మహేశులం, మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ, మేటి పెద్దమ్మ దయాంబురాశివి గదమ్మ, హరిపని సేయవమ్మ, నిన్ను నమ్మిన వారి కన్నడు నాశనము లేదు గదమ్మ ఈశ్వరీ. అమ్మా పార్వతీ పరమేశ్వరులారా, నిజంగా మిమ్మల్ని నమ్ముకొని మిమ్మల్ని ఇవాళ ఆరాధన చేయడానికి వచ్చాను. ఎందుకో తెలుసా? ఈ లోకంలో మీలాంటి ఉత్తమమైన దంపతులు ఈ లోకంలో లేరు. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. మీ ఇద్దరిని అసలు విడదీయలేము. అలాంటి మీ ఇద్దరికి నమస్కారం చేస్తున్నానని ఆ భవానీ మాతకు ఆ యొక్క కుంకుమతో అర్చన చేస్తూ ఉన్నదట రుక్మిణీదేవి. ఎప్పుడెప్పుడు కృష్ణుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నది. ఆ భవానీదేవిని ఏ విధంగా కోరుకున్నదో, ఎంత ప్రేమతో ఆ రుక్మిణీదేవి అర్చించిందో, ఆ భవానీ అర్చనను ఇప్పుడు మనమందరం కూడా చేయాలి. వాస్తవంగా ఇవాళ పెళ్లిళ్ళల్లో అమ్మవారి యొక్క గౌరీ పూజ అనేటువంటిది కేవలం ఫోటో కొరకు దిగితే దిగవచ్చుగాక అన్నట్టుగా మారిపోయింది. ఆ అమ్మవారి గౌరీ పూజలన్నీ బంద్ అయిపోయాయండి.
కనీసం ఒక అరగంటైనా చక్కగా శ్రీ సూక్తము చేత మౌనముగా పెళ్లి పీటల మీదకి వచ్చేంతసేపు గౌరీదేవిని కుంకుమార్చన చేయడము ఇతఃపూర్వం జరిగేది. ఇప్పుడు గౌరీ పూజ చేస్తున్నారు. పెళ్లి ముహూర్తం వరకు మూతికంతా మెత్తుకొని పసుపు గౌరమ్మకు మెత్తాలన్నా ఇక్కడ మెత్తుకొని వస్తున్నారు, మేకప్ చేసుకుంటున్నారు. మేకప్ గది నుండి నేరుగా పెళ్లి పీటల మీదికి. గౌరీ లేదు, పూజ లేదు. గౌరీదేవిని ఎప్పుడైతే అర్చిస్తారో ఆ గౌరీదేవి ఆశీర్వదిస్తుంది. ఆమెకున్న సౌభాగ్యము ఈమెకు అర్పణం చేస్తుంది. ఎందుకో తెలుసా? మదినమ్మెనో, ఆ అమ్మవారు మంగళసూత్రమును ఎంత మదినమ్మెనో, విషం తాగినా కూడా ఏం కాలేదు కదా. అలా తన భర్తకు ఏమీ కాకూడదని మంగళసూత్రములను మదినమ్ముకొని గౌరీ ఆరాధన చేయడం మనకు సంస్కృతి సాంప్రదాయాల్లో చెప్పబడింది. ఇవాళ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గౌరీ పూజ చేసి పెళ్లి చేసుకున్న వయసులో ఉన్నవాళ్ళే. ఇంకా ఎవరైనా గౌరీదేవిని చేయనట్టయితే ఇప్పుడు ఆ గౌరీదేవి స్మరణ ద్వారా దోషములన్నీ నివృత్తి. కాబట్టి మనమందరము ఆ పరమేష్ఠిని మనమందరం ఒకసారి కీర్తిద్దాం. జై బోలో జగదంబ విశ్వపాలిని మాతా కీ.